లండన్లో తాజాగా జాత్యహంకారం బుసలు కొట్టింది. హీత్రూ విమానాశ్రయ సిబ్బందిలో ఎక్కువ మంది ఇంగ్లీషు మాట్లాడటం లేదని బ్రిటన్కు చెందిన ఓ మహిళ ఆరోపించింది. దీనికి కారణం వీరంతా ఆసియా వాసులేనని ఆవిడ ఆరోపించింది. పరోక్షంగా భారత్ సహా అనేక ఆసియా దేశాలపై జాత్యహంకార వ్యాఖ్యలు చేసింది లండన్ మహిళ.
లూసీ వైట్ ఈమె బ్రిటన్కు చెందిన మహిళ. ఇటీవల ఈమె లండన్లో హీత్రూ విమానాశ్రయంలో దిగారట. అయితే హీత్రూ విమానాశ్రయ సిబ్బందిలో ఎక్కువ మంది ఇంగ్లీష్ కాకుండా వేరే భాష మాట్లాడడం లూసీ వైట్ గమనించారు. లండన్ విమానాశ్రయంలో ఆంగ్లం కాకుండా వేరే భాష మాట్లాడడం లూసీ వైట్కు నచ్చలేదు. అంతేకాదు, అసలు హీత్రూ విమానాశ్రయ సిబ్బందిలో ఎక్కువ మందికి ఇంగ్లీష్లో మినిమం నాలెడ్జ్ కూడా లేదని ఆరోపించారు. ఇదే విషయం తెలుపుతూ ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ కూడా పెట్టారు. కథ అక్కడితో ఆగిపోలేదు. ఇంగ్లీష్ మాట్లాడడం రాని వారికి ప్రతిష్టాత్మక హీత్రూ విమానాశ్రయంలో పనిచేసే అర్హత లేదని లూసీ వైట్ వ్యాఖ్యానించారు. ఇంగ్లీష్లో ఏబీసీడీలు కూడా రాని వారిని వెంటనే ఉద్యోగాల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. లూసీ వైట్ అక్కడితోనే ఆగలేదు. సదరు విమానాశ్రయ సిబ్బందిని ఏకంగా బ్రిటన్ నుంచే బహిష్కరించాలని పిలుపునిచ్చారు. ఇంగ్లీష్ మాట్లాడడం రాని వారిని విమానాశ్రయ సిబ్బందిగా కొనసాగిస్తే అనేక దేశాల నుంచి వచ్చే పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడతారనేది ఈమె వాదన. ఇదంతా చివరకు బ్రిటన్ను అంతర్జాతీయంగా అప్రతిష్ట పాలు చేస్తుందని లూసీ వైట్ సిద్ధాంతీకరించారు. కాగా ఎక్స్ వేదికగా లూసీ వైట్ పెట్టిన కామెంట్ వైరల్గా మారింది. కొంతమంది ఆమెకు మద్దతుగా ఉన్నారు. అయితే నెటిజన్స్లో ఎక్కువ మంది లూసీ వైట్ను టార్గెట్ చేశారు. లూసీ వైట్ వ్యాఖ్యలు జాత్యహంకారానికి అద్దం పడుతున్నాయని మండిపడ్డారు. హీత్రూ విమానాశ్రయ సిబ్బందిలో ఎక్కువ మందికి ఇంగ్లీష్ భాష మాట్లాడడం రాదనడం సమంజసం కాదన్నారు. అసలు ఎవరికీ ఇంగ్లీష్ రాకపోతే మీరడిగిన ప్రశ్నలకు సదరు సిబ్బంది ఎలా సమాధానాలు ఇచ్చారని మరికొంతమంది నెటిజన్స్ లూసీ వైట్ను సూటిగా ప్రశ్నించారు. అంతేకాదు, హీత్రూ విమానాశ్రయంతో తమకు చాలా కాలం నుంచి అనుబంధం ఉందన్నారు. అయితే విమానాశ్రయ సిబ్బందిలో ఎక్కువ మంది భారత్ సహా అనేక ఆసియా దేశాల వారన్న సంగతి వాస్తవమే అన్నారు. అంత మాత్రాన వారికి ఇంగ్లీష్ రాదనడం దారుణమని మెజార్టీ నెటిజన్స్ కామెంట్స్ పెట్టారు. భారత్ సహా అనేక ఆసియా దేశాల వారికి ఇంగ్లీష్ బాగా వచ్చని పనిలో పనిగా ఆ నెటిజన్స్ ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారు. అయితే బ్రిటన్ తెల్లవారి దేశంగా పాపులర్. భారత్ను తెల్లదొరలు దాదాపు రెండు వందల ఏళ్లపాటు పాలించిన విషయం తెలిసిందే. గతంలో బ్రిటన్లో తీవ్రస్థాయిలో జాత్యహంకారం ఉండేది. భారత్ సహా అనేక ఆసియా దేశాల వారిని బ్రిటన్లో చిన్నచూపు చూసేవారు. అంతేకాదు, కొన్ని రెస్టారెంట్స్లో కేవలం బ్రిటన్ దేశస్తులకే ప్రవేశం ఉండేది. భారత్ సహా అనేక ఆసియా దేశాల వారికి ప్రవేశం ఉండేది కాదని చెబుతూ ఉంటారు.
అయితే కాలం మారే కొద్దీ సమాజంలో పరిస్థితులు మారుతూ ఉంటాయి. బ్రిటన్లోనూ అదే జరిగింది. ఒకప్పుడు తీవ్రస్థాయిలో ఉన్న జాత్యహంకారం ఆ తర్వాతి కాలంలో తగ్గుముఖం పట్టింది. ఈరోజు లండన్లో అనేక కార్పొరేటర్స్లో ఇండియన్స్ అలాగే ఇతర ఆసియన్లు కీలక పదవుల్లో కొనసాగుతున్నారు. అనేక కంపెనీలకు ఇండియన్లే సీఈఓలుగా పనిచేస్తున్నారు. ఇక్కడ రిషి సునాక్ గురించి ప్రస్తావించి తీరాలి. భారతీయ మూలాలున్న రిషి సునాక్ కొంతకాలం పాటు బ్రిటన్ ప్రధానిగా పనిచేస్తారు. బ్రిటన్ రాజకీయాల్లో రిషి సునాక్ ఓ సంచలనం. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున బ్రిటన్ యాభై ఏడవ ప్రధానిగా రిషి సునాక్ బాధ్యతలు చేపట్టారు. రిషి సునాక్కు సంబంధించి మరో రికార్డు కూడా ఉంది. తొలిసారి ఎంపీ అయ్యాక బ్రిటన్ ఆధునిక చరిత్రలో అత్యంత వేగంగా ప్రధాని పదవి అందుకున్నది కూడా రిషి సునాకే. కేవలం ఏడేళ్ల రాజకీయ జీవితంలో ప్రధాని పదవి వరకు రిషి సునాక్ ఎదిగారు. అయితే భారతీయ మూలాలున్న రిషి సునాక్ ప్రధానిగా పనిచేసినప్పటికీ బ్రిటన్ ఆధునిక చరిత్రలో జాత్యహంకారం పూర్తిగా సమసిపోయిందని చెప్పేందుకు వీల్లేదు. అప్పుడప్పుడు జాత్యహంకారంతో మండిపడ్డ సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఈ కోవలోనే లూసీ వైట్ ఎపిసోడ్ కూడా చూడాల్సి ఉంటుంది. ఏమైనా బ్రిటన్లో జాత్యహంకారం పూర్తిగా అంతం కాలేదు అనడానికి లూసీ వైట్ ఎపిసోడ్ ఓ ఉదాహరణ.